Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఈరోజు జున్ను చేస్తున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో నేనైతే చూపిస్తాను. ఇవైతే జున్ను పాలు. ఇవి అర లీటర్ అర లీటర్ జున్ను పాలు ఇవి. ఇందులో నేనైతే సగం వండుతాను. సగం పాలకి అర లీటర్ మామూలు పాలు వేసుకోవాలి. ఈ జున్ను పాలు అనేది ఒక రెండు రోజులు అయిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంచాము, అందుకని అనుకుంటే ఇలా అయిపోయింది. ఇదిగోండి, ఒక గ్లాస్ జున్ను పాలు అయితే తీసుకున్నాను. కొంచెం మనకి గడ్డలాగా ఉంది కదా, అదైతే గరిటతో కలుపుకుంటాను. ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే కొంచెం మామూలు పాలులాగా అవుతుంది. రెండు మూడు రోజులు అయిపోయింది ఇవి తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఎలాగుందో, లేకపోతే ఇలా గడ్డలా ఉండదు అసలు, చిక్కబడిపోయి. ఇప్పుడు కొంచెం గడ్డలు తగ్గినాయి కదా, ఇప్పుడైతే మామూలు పాలు వేస్తున్నాను. పావు లీటర్ జున్ను పాలకి అర లీటర్ మామూలు పాలు అయితే వేస్తున్నాను. ఇవి కూడా చిక్కగానే ఉండాలి. మనకు జున్ను జున్ను చేసుకునేటప్పుడు పాలు అనేవి ఎప్పుడు చిక్కగానే ఉండాలి. ఇప్పుడు ఈ మామూలు పాలు జున్ను పాలు రెండు కలిసేలా కలుపుకోవాలి. రెండు కలిసిపోవాలి బాగా కలిసేలా. మనం ఎక్కువసేపు కలుపు కలుపుకుంటే జున్ను పాలు మామూలు పాలు కలిసిపోతాయి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని బెల్లం చితగొట్టుకుందాం. ఇందులోకి దీంట్లోకి నేను అర లీటర్ బెల్లం అయితే వేసుకుంటున్నాను. అర కేజీ బెల్లం అర కేజీ బెల్లం వేస్తున్నాను. అర లీటర్ మామూలు పాలు, పావు లీటర్ జున్ను పాలు, దానికేమో అర లీటర్ అర కేజీ బెల్లం అయితే వేస్తున్నాను. పంచదార కూడా వేసుకోవచ్చు, నేనైతే బెల్లం వేస్తున్నాను. బెల్లమే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది చితగొట్టుకొని వేసుకుందాం పాల్లో. రెండు అచ్చులు కూడా మెత్తగా చితగొట్టేసుకోవాలి, గడ్డలు లేకుండా. మరీ గడ్డలా ఉంటే మన పాలు గుమ్మన కరగదు కాబట్టి మనం మెత్తగా చితగొట్టుకుంటే తొందరగా కరిగిపోద్ది. ఇంకోండి, ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకోవాలి ఇందులో. ఎక్కువేం అవ్వదు, ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది. ఎక్కువైపోద్ది అని అసలు తీయొద్దు, తీసారని చప్పగా ఉంటుంది జున్ను, తీయగా ఉంటేనే బాగుంటుంది. మొత్తం బెల్లం అంతా వేసేసుకొని కరగబెట్టుకోవాలి ఇందులో.
బెల్లం కరగడానికి ఎక్కువసేపు పడుతుంది మనకి. బెల్లం కరిగిన తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకోవాలి, లేకపోతే బెల్లం గడ్డలు అలా ఉండిపోతాయి, అక్కడక్కడ ఉండిపోతాయి. బాగా పాల్లో కలిసిన తర్వాత మనం గ్యాస్ మీద పెట్టుకుందాం. ఇంకా బెల్లం వేసి ఈ విధంగా అయితే మనం కరగబెట్టుకోవాలి. బెల్లం వేసుకున్నాక మనకి పాలు క్వాంటిటీ అనేది పెరుగుతుంది. మనం చిన్న గిన్నె తీసుకోవద్దు, ముందే పెద్ద గిన్నె తీసుకోవడం మంచిది, ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత పెరుగుతుంది కాబట్టి. ఇంకా బెల్లం కరగబెట్టుకోవాలి బాగా. గడ్డలు చూసారు ఎలా ఉన్నాయో, ఇవన్నీ కరిగిపోవాలి. ఈ లోపు ఇది కరిగేలోపు ఇప్పుడైతే నేను యాలకులు చితగ్గొట్టుకుంటాను. ఇవిని మిరియాలు కూడా చితగ్గొట్టుకోవాలి. ఈ రెండు ఇప్పుడు చితగ్గొట్టుకొని ఇందులో వేసుకోవాలి. ఖచ్చితంగా వేసుకోవాలి ఈ రెండు అనేది మనకి జున్నులోకి మిరియాలు ఖచ్చితంగా వేసుకోవాలి. ఈ యాలకులు కూడా ఎలా ఉన్నా ఈ మిరియాలు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. ఇవే టేస్ట్ అసలు. ఈ ప్యాకెట్ వచ్చేసి ఐదు రూపాయలు, ఇది ఒక ఐదు రూపాయలు, ఇది ఒక ఐదు రూపాయలు. మనకి ఐదు రూపాయల ప్యాకెట్లు అయితే సరిపోతాయి ఇందులోకి, ఇంకెక్కువ ఏం అవసరం లేదు. పిల్లలు కూడా తింటారు కాబట్టి మిరియాలు అనేది మంటగా ఉంటుంది కదా, ఒక ఐదు రూపాయల ప్యాకెట్ అయితే సరిపోద్ది మనకి. ఇంకో యాలక్కాయలు కూడా చితగొట్టేసుకోవాలి. మరి పొడి ఏమి వేసుకునే అవసరం లేదు, కొద్దిగా చితగొట్టుకుని వేసుకుంటే సరిపోద్ది. ఇదిగో యాలకులు మనం ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ అంటేనే ఇది యాలకులు వేసుకుంటాం కాబట్టి స్వీట్లో ప్రతి దాంట్లో యాలకులు వేసుకుంటాం. అందుకే స్వీట్ జున్ను కూడా స్వీటే కదా మనకి, అందుకని యాలకులు వేసుకోవాలి. మిరియాలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసిలా కలుపుకోవాలి. కొంతమంది చేత్తో కలిపేస్తారు కదా, చేత్తో కలిపి కన్నా ఇలా గరిటెతో కలుపుకుంటే మనకి బాగుంటుంది, చిరాకు లేకుండా. బెల్లం గడ్డలు లేకుండా చితకొట్టుకోవాలి బాగా. నా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరో లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నాకైతే కామెంట్ చేయండి. కొత్తగా మీరు ఎవరన్నా నా వీడియోస్ చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో జున్ను పాలు మామూలు పాలు వేసుకోవడం వల్ల మనకైతే బెల్లం కూడా వేసిన వేసిన తర్వాత మనకు పాలు క్వాంటిటీ అనేది పెరిగింది. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసుకొని ఒక వేరే గిన్నెలోకి మార్చుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో అయితే తొందరగా ఉడికిపోద్ది. నేనైతే ఇదంతా వేరే గిన్నెలో వేసేస్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా రెండు లీటర్లు అయితే అయిపోయింది. ఇప్పుడు మనకి ఇవన్నీ కలిపినప్పటికీ అక్కడక్కడ కొంచెం బెల్లం గడ్డలు ఉంటాయి కదా,
ఇప్పుడైతే ఇందులో అడుగున బెల్లం గడ్డలు కూడా ఉండిపోయినాయి, అవి కొంచెం కరగలేదు. ఇంకా అవి అలాగే వేసేస్తున్నాను. ఇంకా గ్యాస్ మీద వేడిగా అయితే కరుగుతాయి అన్నట్లుగా వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే జున్ను పాలు మనం డైరెక్ట్గా గ్యాస్ మీద అయితే పెట్టకూడదు. ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇందులో అయితే మనం జున్ను పాలు వేసుకున్న గిన్నె అయితే పెట్టుకోవాలి. ఆ గిన్నె ఇందులో సరిపడగా పెట్టుకోవాలి మనం అయితే, సరిపోయేటట్లు సరిపోయే గిన్నె పెట్టుకోవాలి, ఖాళీగా ఉన్నది. పైగా నీళ్ళు కూడా సగమే వేసుకున్నాను.
మనకి ఫుల్గా పెట్టుకోకూడదు, ఎందుకంటే ఉడికిన తర్వాత కొంచెం పైకి రావచ్చు ఇది. మనం అందుకే కొంచెం ఖాళీగా ఉన్నదైతే పెట్టుకోవాలి. ఇది మనకి మంట మీద డైరెక్ట్ మంట మీద ఉడికేదైతే కాదు, స్టీమ్ మీద ఉడికించుకోవాలి. ఇది డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి.
ఈ విధంగా అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే దీని మీద మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టడం వల్ల మనకైతే తొందరగా అనేది ఉడుకుతుంది అనమాట. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత కొంతసేపు అయితే పెద్ద మంటలో పెట్టిన తర్వాత నీళ్లు మరిగిన తర్వాత అప్పుడైతే సిమ్లో పెట్టుకుని జాయిగా అయితే ఉడకనివ్వాలి.
మనం అయితే ఇప్పుడు జున్ను ఉడికిందలా చూద్దాం. ఈ బాటికైతే ఉడికిపోయి ఉంటుంది.
చూడండి, బెల్లం అయితే కరి కొంచెం గడ్డలు ఉన్నాయి కదా ఇందాక, గడ్డలు అయితే కరిగిపోయి ఇలాగ మనకి పాకంలాగా అయితే పైకి వచ్చేసింది బెల్లం వాటరు. ఇప్పుడు మనం ఉడికిందో లేదా అని ఒక చాకు కానీ లేదంటే ఒక స్పూన్ అయినా తీసుకొని ఇలాగ గుచ్చి చూసుకున్నప్పుడు నీట్గా వచ్చేసిందంటే మనకైతే ఉడికిపోయినట్టే. లేదు మనకు అలా తెలియలేదు అని అనుకుంటే మనం దాని మీద కొంచెం ప్రెస్ చేస్తే మనకి చేతికి అంటుకోకుండా ఉంటుంది. అప్పుడైతే మనకి ఉడికిపోయినట్టు మనకి తెలుస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దించేసుకుంటాను. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటాను.
ఇదిగో చూడండి, జున్ను అయితే చల్లారింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తిరిగేస్తాను, ఎలా వస్తుందో చూద్దాం. ఉడికిందా?
ఈ విధంగా జున్ను అయితే రెడీ అయిపోయింది. ఈ జున్ను తీసేటప్పుడు మనం చాకుతో చుట్టూరు అంచులు అయితే తీసుకున్నప్పుడు ఈజీగా వస్తుంది. చూడండి, జున్ను అయితే ఎంత చక్కగా ఉడికిపోయిందో. బెల్లం ఇంకా కరగలేదు కాబట్టి అడుగునైతే ఈ విధంగా ఉన్నది. కరిగిపోతే అసలు ఇలా కూడా ఉండదు, కానీ చాలా బాగా వచ్చింది జున్ను అసలు. చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు గట్టిగా వచ్చింది, చాలా బాగుంది. నా ఛానల్ మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి.